శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని ఉద్దేశించి, జీవుడు దేని వలన వృద్ధిని పొందుతూ ఉంటాడు, దేని వలన నశించిపోతూ ఉంటాడు, ఈ రెండు విషయాల గురించి నాకు సమగ్రంగా తెలియచేయవలసినది అని ప్రార్థన చేస్తే భీష్మాచార్యుల వారు జవాబు చెప్తూ, ఒకానొకప్పుడు దేవగంగా స్నానం చేయడం కోసమని చెప్పి ఆ ఆకాశగంగ దగ్గరికి నారద మహర్షి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ దేవేంద్రుడు అప్పటికే ఆకాశగంగా స్నానం చేసి వ్రతాచరణమునందున్నాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్న వారై ఒకరితో ఒకరు ప్రయోజనకరమైనటువంటి విషయములను గురించి మాట్లాడుకుంటూ ఉండగా సూర్యమండల కాంతిని దాటిపోయినటువంటి కాంతులతో విరాజిల్లుతున్నటువంటి ఒక స్త్రీ విమానంలో ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ అక్కడ ఆగి ఆ విమానం దిగి వారి దగ్గరికి వచ్చింది. వస్తే దేవేంద్రుడు ఆవిడ వంక చూసి చాలా ప్రేమతో, అమ్మా మీరెవరు, ఎందుకు ఇలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెడుతున్నారు అని అడిగాడు. అడిగితే ఆ తల్లి జవాబు చెప్తూ, అనవుడున దేవి ఆదరభరితయై బాలార్క బోధిత పద్మజాతయైనట్టిదాన శ్రీ అన లక్ష్మిన భూతి అనగ వెలుంగుందు ననఘా ఏను స్వాహా స్వధా మతి శ్రద్ధా ధృతి స్మృతి మేధల ధనుజులమిచ్చి వారి కడ నుండి మెచ్చకిప్పుడు నీకడకు ఎగుదించితిననిన అద్దివిజనాథుడు ఏమి కారణమున మెచ్చితి ఏకతమున మెచ్చవైతి దానవుల నీ మెచ్చు చొప్పు మాకు నెరింగింపుమనిన అమ్మాననీయ వాక్య ఇట్లని చెప్పే అవ్వాసవునకు. ఆ వచ్చినటువంటి తల్లి ఆ ఇంద్రుడు వేసినటువంటి ప్రశ్నకి జవాబు చెప్తూ సూర్యకిరణముల చేత అప్పుడే వికసించినటువంటి పద్మము యొక్క దుడ్డు యందు నివాసం చేసేటటువంటి లక్షణము కలిగిన దానను నన్ను శ్రీ అని పిలుస్తారు, నన్ను లక్ష్మి అని పిలుస్తారు, నన్ను భూతి అని లోకం పిలుస్తుంది. శ్రీ అంటే సర్వమంగళప్రదమైనటువంటిది, శ్రీ సరణి అంటారు శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో. అట్లాగే లక్ష్మి లోకమంతా ఎవరి వంక చూస్తూ ఉంటుందో లక్ష్యసిద్ధి కొరకు అటువంటి దానను కాబట్టి లక్ష్మి అని పిలుస్తారు. అట్లాగే నాకు భూతి అని వేరొక పేరు. భూతి అంటే సంపద, సంపద అని పేరు, ఐశ్వర్య రూపిణిని. కాబట్టి ఈ మూడు పేర్ల చేత లోకంలో విరాజమానురాలనై ఉంటాను. నేను ఇంతకాలం దానవులను అనుగ్రహించాను. కారణం వాళ్ళ దగ్గర కొన్ని ఉత్తమమైనటువంటి గుణములు ఉండేవి. వాళ్ళు స్వాహ, స్వధ, అట్లాగే మతి, శ్రద్ధ, స్మృతి, ధృతి, మేధ అనబడేటటువంటి లక్షణముల చేత ప్రకాశిస్తూ ఉండేవారు. కాబట్టి స్వాహ అంటే ఎప్పుడూ కూడా యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉండడం, స్వధ అంటే పితృకార్యాలు చేస్తూ ఉండడం, మతి అంటే మంచి బుద్ధి కలిగి ఉండడం, శ్రద్ధ శాస్త్రమునందు విశ్వాసం ఉండడం, ధృతి ధైర్యాన్ని వహించి నిలబడగలిగినటువంటి స్థితిని పొంది ఉండడం, ఒడిదుడుకుల యందు తట్టుకోగలిగినటువంటి లక్షణం, లేదా చేసుకున్నటువంటి సంకల్పము కొరకు ఆ సంకల్పమును సాధించుట కొరకు ప్రతిబంధకములను ఎదిరించి నిలబడి సాధన చేయగలిగినటువంటి ధైర్యము. అటువంటి ధృతి, స్మృతి, మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉండి ఏ విషయము మనసులో ఉండాలో అటువంటి విషయములు మనసు యందు ధారణ చేసినటువంటి వారై, మేధ అనబడేటటువంటి లక్షణంతో అంటే మంచి బుద్ధి కలిగినటువంటి వారై ఉండేటటువంటి వారు. అందుకని వారి దగ్గర నేను ఉన్న కారణం చేత వారు ఇంతకాలం విశేషమైనటువంటి ఆ అనుగ్రహాన్ని పొంది గొప్ప భోగభాగ్యములను అనుభవించారు. ఇప్పుడు వారి యందు ఆ గుణములు పోయాయి. ఆ గుణములు లేని చోట నేను ఉండను. అందుకని ఇప్పుడు నేను ఆ రాక్షసుల్ని విడిచిపెట్టేశాను. విడిచిపెట్టేసి అటువంటి గుణములు నీ యందు కనపడ్డాయి కాబట్టి ఓ దేవేంద్ర, నిన్ను అనుగ్రహించడానికి నేను నీ దగ్గరికి వచ్చాను.
అని చెప్తే ఆయన ఎంతో సంతోషించినటువంటి వాడై, నువ్వు ఏ కారణముల చేత దేవతలను ఇంతకాలం మెచ్చుకుని ఉన్నావు, ఏ కారణములు ఆ రాక్షసుల యందు ఉన్న కారణం చేత ఇంతకాలం వారి యందు నువ్వు అనుగ్రహాన్ని ప్రకటించావు, ఏ గుణములు వారి యందు లుప్తమైపోతే వాళ్ళని విడిచిపెట్టి వచ్చేశావు, అవి దయచేసి మాకు తెలియచేయవలసినది అని చెప్పి అడిగితే ఆవిడ చెప్పినటువంటి కారణములతో పాటుగా ఇతర విషయములను కూడా ఆ తల్లి వారికి తెలియచేస్తోంది. దాన అధ్యయన అతిథి సమ్మాన ఆది విశిష్ట గుణ సమగ్రత కలిమిన్ దానవుల నియ్యకుంటిని వాని విడిచి గర్వులగుట వారి విడిచితిన్. పూర్వకాలంలో ఆ దానవుల దగ్గర దానము చేసేటటువంటి గుణం ఉండేది. ఎంతసేపు మనకున్నది మనమే అనుభవించడం అన్న లక్షణం కాకుండా మన దగ్గర ఏది ఉందో అది నలుగురికి పెట్టి బ్రతుకుదాం అనేటటువంటి ఆలోచన ఉండేది. అట్లాగే అధ్యయనము, వాళ్ళు నిరంతరము ధర్మమునకు ప్రమాణమైనటువంటి వేదమును అధ్యయనం చేస్తూ ఉండేవారు. అట్లాగే దానితో పాటుగా అతిథి సమ్మానము, వచ్చినటువంటి అతిథిని గౌరవించడం, అతిథికి కడుపు నిండా అన్నం పెట్టడం, మర్యాదగా మాట్లాడడం, ఇటువంటివి చేస్తూ ఉండేవారు. ఆ కారణం చేత నేను వారిని అనుగ్రహిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ కారణములన్నీ కూడా వారి యందు పోయాయి, అంటే వారి యందు ఆ గుణములు లేకుండా పోయాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని చూసుకుని వారికి గర్వము అతిశయించింది. అతిశయించినటువంటి గర్వము చేత ఉండవలసిన గుణములను జారవిడుచుకున్నారు. ఆ గుణములు ఎప్పుడైతే నశించిపోయాయో నేను వాళ్ళని విడిచిపెట్టేశాను. నేను ఎక్కడ ఉండడానికి ఇష్టపడతాను అన్నదాన్ని లక్ష్మీదేవి చెప్తోంది. నేను ఈ గుణములు ఎక్కడుంటాయో అక్కడ ఉంటాను. గురుభక్తి నిరతులు, సుర పితృ పూజన పరులును, సత్య సంభాషణులును, దానశీలురు, పరధన పరదార పరాన్ముఖ చిత్తులు, బ్రాహ్మణ ప్రియులు, దివానిద్రా వియుక్తులు, వృద్ధ దుర్బల దీన యోషిత్కృపారతులును, శౌచులు, అతిథి భోజన శిష్టభోజులు నేను మెచ్చు జనంబు. ఇట్లుగాక ధర్మమెడలి కామంబు క్రోధంబు చాలా కలిగి గర్వులై బలియు భైక్షంబు నిడక పరుషవాక్కుల క్రూరంబు చరితములను మిగిలి వర్తించువారు నా మెచ్చుగారు. ఆ లక్ష్మీదేవి స్పష్టంగా తాను ఎటువంటి గుణములు ఉన్నటువంటి వారి దగ్గర ఉంటుంది, ఎటువంటి గుణములు లేని వారి దగ్గర ఆవిడ ఉండడానికి ఇష్టపడదు చెప్తోంది.
అంటే నిజానికి లక్ష్మీదేవి ఒకరిని అనుగ్రహించాలి అంటే గుణప్రధానంగా అనుగ్రహిస్తుంది. ఎవరి యందు గుణములున్నాయో వారిని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. గురుభక్తి నిరతులు, ఎవరికి గురువుల యందు భక్తి ఉన్నదో అటువంటి వారంటే నాకు ఇష్టం అని లక్ష్మీదేవి చెప్తోంది. సురపితృ పూజన పరులును, దేవతల యందు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల యందు ఎవరికి గౌరవమున్నదో ఆరాధనాభావమున్నదో అటువంటి వారు. సత్య సంభాషణలును, ప్రియ సంభాషణం కాదు సత్య సంభాషణం, వాక్కుకి సత్యము ప్రధానం చేసుకొని సత్యమే మాట్లాడడమునందు నియతి కలిగినటువంటి వారు. దానశీలురు, ఎప్పుడూ కూడా తన దగ్గర ఉన్నది వేరొకరికి పెట్టాలనేటటువంటి జిజ్ఞాస ఔత్సుకత కలిగినటువంటి వారు. పరధన పరదార పరాన్ముఖ చిత్తులు, ఇతరుల యొక్క ధనం మీద ఇతరుల యొక్క స్త్రీల మీద అన్యభావన లేకుండా, అవి నావి కావాలన్న భావన లేకుండా వాటి పట్ల పరాన్ముఖమైనటువంటి ముఖము కలిగినటువంటి మనసు కలిగినటువంటి వారు. బ్రాహ్మణ ప్రియులు, ధర్మమునకంతటికీ ప్రమాణము వేదమే కనుక ఎవరు ఆ వేదాన్ని బాగా చదువుకున్నారో, ఎవరు ఆ వేదార్థమును తెలుసుకుని ఉన్నారో, తెలుసుకున్న కారణము చేత ఎవరు ధర్మాన్ని లోకానికి చెప్పి ఆ వేదము ద్వారా ధర్మము లోకమునకు అంది లోకము ధర్మ మార్గములో నడవడానికి కారణమవుతున్నారో అటువంటి బ్రాహ్మణుల యందు నాకు చాలా ప్రీతి. దివానిద్రా వియుక్తులు, పగటిపూట అదే పనిగా నిద్రపోవడం అలవాటు కానివారు. వృద్ధ దుర్బల దీన యోషిత్ కృపారతులను, వృద్ధులైనటువంటి వారిని ఆదరించేటటువంటి లక్షణమున్నవారు. దుర్బలులు, తగినంత బలం లేనిటువంటి శరీరంతో ఉన్న వాళ్ళ పట్ల ఆదరభావం కలిగినటువంటి వారు. దీనులైన వారిని ఆదరించాలనేటటువంటి సద్బుద్ధి ఉన్నవారు. స్త్రీల పట్ల దయ ప్రేమ కలిగినటువంటి వారు. శౌచులు, నిరంతరము బాహ్యాభ్యంతర శౌచమును పొంది ఉండేవారు. అంటే బాహ్యంలో శరీరాన్ని శౌచంతో ఉంచుకొని దుర్గుణములు దుర్మార్గమైన ఆలోచనలు మనసులోకి ప్రవేశించకుండా తనను తాను నియంత్రించుకుంటూ మంచి గుణములు మనసుకు ఆలంబనంగా ఇస్తూ లోపల స్వచ్ఛంగా ఉండేటటువంటి స్వభావము కలిగినటువంటి వారు. అతిథి భోజన శిష్ట భోజులు, ఇంటికొచ్చినటువంటి అతిథికి ముందు అన్నం పెట్టి ఆయన తినగా మిగిలినటువంటి పదార్థాన్ని అతిథి యొక్క భుక్తశేషము అమృతము అనబడేటటువంటి భావనతో ఉండి తినేటటువంటి లక్షణం ఉన్నవారు.
నేను మెచ్చు జనంబు, అటువంటి వారంటే నాకు చాలా ప్రీతి, నేను వారిని అనుగ్రహిస్తూ ఉంటాను. ఇట్లు కాక ధర్మమెడలి, అట్లా కాకుండా ధర్మమునందు చాలా చులకన భావనతో ఉండి ఆ ధర్మాన్ని విడిచిపెట్టేటటువంటి వారు, ధర్మమునందు అనురక్తి లేని వారు, ధర్మానుష్ఠాన పరులు కానివారు, కామంబు క్రోధంబు చాలా కలిగి విశేషమైనటువంటి కోరికలతో వెంపర్లాడిపోయేటటువంటి వారు, ఎప్పుడూ కోపంతో ఊగిపోయేటటువంటి లక్షణం ఉన్నవారు, అటువంటి వారు గర్వులై బలియు భైక్షంబునిడక, ఆ చాలా గర్వంతో బలి కాని భిక్ష కాని ఎవరికీ పెట్టనటువంటి వారు, పరుషవాక్కుల క్రూరంపు చరితములను, అవతల వారితో మాట్లాడేటప్పుడు మాట యందు సౌమ్యత లేకుండా చాలా పరుషంగా మాట్లాడేటటువంటి లక్షణం ఉన్నవారు, చాలా క్రూరమైనటువంటి స్వభావము, క్రూరమైనటువంటి పనులు చేసేటటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వారు, మిగిలి వర్తించువారు నా మెచ్చుకారు.